రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరులోని తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా రైతులకు జీవనాడి అయిన సోమశిల ప్రాజెక్ట్ డెబ్బై ఎనిమిది టీఎంసీలతో నిర్మాణం చేశారని, ఈ సాగునీటి ప్రాజెక్ట్ ద్వారా మనకే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా నీటిని అందించారని, ఈ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో అధిక ప్రాధాన్యత ఇచ్చారని, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. పోలవరం, పట్టిసీమ, అన్నమయ్య ఇలా అనేక ప్రాజెక్టులపై నిర్లక్ష్యం చేశారని, చంద్రబాబు నాయుడు పరిశ్రమలను చూడటానికి వచ్చి అక్కడి నుంచి సోమశిల ప్రాజెక్ట్ పరిశీలించారని తెలిపారు. ఎన్టీఆర్ హయాంలో తెలుగు గంగా ప్రాజెక్టు వచ్చింది. కండలేరు జలాశయం ఇందులో భాగంగానే వచ్చిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. దీని ద్వారా చెన్నైతో పాటు తిరుపతి జిల్లాకు కూడా సాగు, తాగునీరు అందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో రెండు భారీ జలాశయాలు జిల్లాలో ఉన్నాయని, వైసీపీ హయాంలో ఈ జలాశయాలను నిర్లక్ష్యం చేశారని ఆయన ఆరోపించారు. పోలవరం జలాశయాన్ని కూడా పట్టించుకోలేదని, కాపర్ డ్యాం కూడా కొట్టుకుపోయిందని, పునర్నిర్మాణానికి కోట్లాది నిధులు అవసరమవుతాయన్నారు. పట్టిసీమ నుంచి జలాలను తీసుకొచ్చే ప్రయత్నం గత ఐదేళ్లలో చేయలేదని, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి నీటిని రాయలసీమకు పూర్తిగా ఇవ్వలేదన్నారు. భారీగా వరదలొచ్చి నీరు సముద్రానికి పోయిన రాయలసీమ, నెల్లూరు జిల్లాలో దాహార్తిని రైతుల అవసరాలను మాత్రం తీర్చలేదన్నారు.
ప్రధానంగా ఈ జిల్లాలో దశాబ్దాలుగా జిల్లా ప్రజలకి జీవనాడిగా ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా జిల్లా రైతాంగానికి జీవనాడి అయినటువంటి సోమశిల ప్రాజెక్ట్. ఆ సోమశిల ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టు రాక మునుపు కేవలం ఒక లక్ష ఎకరాలకు మాత్రం, అది కూడా డెల్టా ప్రాంతంలోనే వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు ఏర్పడితే మరింత ఎక్కువ భూమి సాగులోకి వస్తుందని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై మూడు వచ్చే సమయానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం, డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం, మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సోమశిల ప్రాజెక్టుని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది. తెలుగు గంగలో అంతర్భాగం చేశారు సోమశిల ప్రాజెక్ట్. తర్వాత కండలేరు జలాశయం అరవై ఎనిమిది టీఎంసీలు. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈ రోజు నెల్లూరు జిల్లాలో దాదాపుగా ఏడు లక్షల ఎకరాల నీటిని వినియోగించుకుంటూ ప్రక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా మరొక రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం మనం. బృహత్తరమైనటువంటి తాగునీటి ప్రాజెక్టు బహుశా ఏ ఇతర జిల్లాలో కూడా లేదు. నెల్లూరు జిల్లాలోనే రెండు మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్లు, ఒకటి డెబ్బై ఎనిమిది టీఎంసీలు, రెండవది అరవై ఎనిమిది టీఎంసీలు. ఎంత పెద్ద ప్రాజెక్టు ఉంటే ఈ ప్రాజెక్టు బాగోగులు చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంకు ఉంది. ప్రాజెక్టులు నిర్మాణం చేయడం మన పూర్వీకులు పెద్దలు చేపడితే ఆ ప్రాజెక్టులు పూర్తవుతూ ఇంకా అక్కడక్కడ కొన్ని పనులు నిలిచిపోయి ఉంటే వాటిని చేస్తూ వచ్చాం. ఈ యొక్క పనులు పూర్తి చేయడంలో గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధిక ప్రాధాన్యతనిస్తూ రాయలసీమ, నెల్లూరు జిల్లాల యొక్క అవసరాలకి ఈ ప్రాజెక్టులు కావాలని చెప్పి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జరిగిన తర్వాత దురదృష్టం ఆ ప్రాజెక్టును కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వం ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్య ధోరణే ఇవాళ రాష్ట్ర రైతాంగానికి గొడ్డల పెట్టుగా తయారైంది. పోలవరం ప్రాజెక్టుకి ప్రాధాన్యత లేకుండా పోయింది ఐదు సంవత్సరాల కాలం. కాఫర్ డ్యామ్ లాంటివి కూడా కొట్టుకుపోయే పరిస్థితులు, పునర్నిర్మాణానికి మళ్ళీ వేల కోట్లు ఖర్చు చేయాల్సి రావడం. అలాగే పట్టిసీమ నుంచి కృష్ణ గోదావరి జలాలు కృష్ణానదిలో కలపడానికి అవకాశం ఉన్నా పట్టిసీమ నుంచి ఆ జలాలను తీసుకొచ్చే ప్రయత్నం ఐదు సంవత్సరాల్లో ఏనాడు చేసినటువంటి పాపాన పోలేదు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి ఎన్ని ప్రాంతాలకి రాయలసీమకి నీళ్లు ఇవ్వాల్సి వచ్చినా కానీ దాన్ని ఉపయోగపెట్టుకున్నటువంటి పరిస్థితి గడిచిన ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూస్తామన్నా కూడా దొరకనటువంటి పరిస్థితి. వరదలు వర్షాలు వచ్చి సముద్రానికి పోయినా కూడా సరే అన్నారు, కానీ రాయలసీమ, నెల్లూరు జిల్లాల యొక్క దాహార్తి తీర్చడానికి, రైతుల అవసరాలను తీర్చడానికి మాత్రం గత ప్రభుత్వం పనిచేయలేదు. సాక్షాత్తు అన్నమయ్య ప్రాజెక్ట్ కడప జిల్లాలో ఉన్నది. అంటే గత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు భారీ వరదలు ప్రవాహంతో కొట్టుకుపోతే దాన్ని కనీసం మళ్లీ నిర్మాణం చేద్దాము, అక్కడ ఉన్న నిర్వాసితులను ఆదుకుంటామనే ప్రయత్నం కూడా జగన్ రెడ్డి గారి పరిపాలనలో జరగలేదని చెప్పడానికి అన్నమయ్య ప్రాజెక్టే ఒక నిదర్శనం. అన్నమయ్య ప్రాజెక్టులో ఉన్న నిర్వాసితులకి ఇంతవరకు నష్టపరిహారం కానీ, ఇంతవరకు వాళ్ళకి ప్రత్యామ్నాయ గ్రామాలు, ఇళ్ళు కానీ ఏర్పాటు చేయలేనటువంటి ఒక నిస్సహాయత నా ప్రభుత్వం చూపించింది, నిర్లక్ష్యం చేసింది. ఆ వరద ప్రవాహం పెద్దది అవడంతో మన వాళ్ళు ఆపరేట్ చేయడంలో ఈ గేట్లు సరైన పద్ధతిలో ఓపెన్ కాకపోవడం, ఈ రోపులు కూడా సరిగా పనిచేయకపోవడం, సడన్ సడన్గా నీళ్లు ఎక్కువ రావడంతో మనకు కూడా ఇబ్బంది అయ్యి ఈ యొక్క యాప్రాన్ కొట్టుకుపోయింది. అంత ప్రెషర్ దాదాపు ఐదు లక్షల చిల్లర క్యూసెక్కుల నీళ్లు విడుదల చేశాం. లెఫ్ట్ బ్యాంక్లో సపోర్టింగ్ వాల్స్ అన్నీ కూడా కొట్టుకుపోయాయి. అంతేకాదు, అక్కడ నీళ్లు వదిలితే ఎక్కువైతే సంగం, నెల్లూరు బ్యారేజీలు దాటి ఈ ప్రవాహం సముద్రంలో కలవాలి. దాదాపు ఎనభై కిలోమీటర్ల నిడివి ఉంది సోమశిల నుంచి సముద్రం దాకా. ఈ ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంకులన్నీ కూడా వీక్ అయిపోయాయి. అతను గతంలో వచ్చినటువంటి వరదలు, వర్షాల కారణంగా, అధిక వర్షాల కారణంగా రివర్ కోర్సులో ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్స్ వీక్ అయిపోతే దానికి రిపేర్లు చేసిన దాఖలాలు లేవు. అందుకనే వచ్చినటువంటి వరద ఆ గట్లన్నీ కొట్టేశాయి. ఇసుక దోపిడీకి ప్రాధాన్యత ఇచ్చారే కానీ ఆ ఫ్లడ్ బ్యాంక్స్ని పటిష్టం చేసేదానికి గత ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాల. అప్పుడున్న ఈ జిల్లాలో ఇరిగేషన్ మంత్రి పట్టించుకున్న దాఖలాలు లేవు. కేవలం పెన్నా పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్స్ కొట్టేసి అడ్డగోలుగా దోచుకుపోతుంటే ఇసుక బండ్లు పెట్టి వదిలేసి కనీసం పూడిక చేయకపోతే ఆ ఫ్లడ్ బ్యాంక్స్ని గాళ్ళు పూడిక చేయకపోయిన దానివల్ల వచ్చిన నీళ్ళన్నీ కోవూరు నియోజకవర్గం, కోవూరు పట్టణం మీద కూడా పడి మునిగిపోయింది. నెల్లూరు సిటీ మునిగిపోయింది. ఈ నెల్లూరు నగరమే కొట్టుకుపోయే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి గత పరిపాలన ఎంత దురదృష్టంగా సాగిందో, ఎన్ని తప్పులు చేశారో, ఎన్ని విధాలుగా నష్టపోయిందో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల రైతాంగం ఎంత నష్టపోయిందో మనకు కనపడతాం. కాబట్టి ఇవాళ ప్రజలు అప్రమత్తులయ్యారు, కొత్త ప్రభుత్వాన్ని తెచ్చారు. మంచి పరిపాలన కావాలంటే వంద రోజులు మా పరిపాలనలోనే డెబ్బై రోజుల్లోనే వీటన్నిటికీ ఒక మంచి మార్గాన్ని చూపించి పనులు మొదలు పెడుతున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసి రైతాంగానికి నీళ్లు అందించే దాంట్లో మేము నిరంతరం పనిచేయడం జరుగుతుంది. జిల్లా రైతాంగమే కాదు, ఈ ప్రాంత శాసనసభ్యులుగా, ఇటు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు, కావలి శాసనసభ్యులుగా కృష్ణారెడ్డి గారు, ఉదయగిరి, కందుకూరు, కోవూరు, నెల్లూరు డెల్టాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరం కూడా దీనికి ఎంతో కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉన్నాం. ఇటువంటి సర్ప్రైజ్ చెక్లు మేమైతే మొదటిది నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంతానికే వస్తే ఇక్కడ ఏం జరగద్దో ఏమవుతుందో అని చెప్పి కొంత ఆలోచన ఆందోళన అయితే ఉండింది. కానీ మా ఆలోచనలకి మా ఆందోళనలకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం సహేతుకమైనది. ఇంత సర్ప్రైజ్ విజిట్లలో ఇన్ని పనులు చేయడానికి ముఖ్యమంత్రి గారు అనుమతించి మన ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి ఒక బృహత్తర ప్రయత్నం ఈ జిల్లా ప్రజల కోసమే అనేది ఇవాళ అర్థమైన తర్వాత ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ రెండో దఫా, మూడో దఫా, నాలుగో దఫా, ఐదో దఫా కూడా ఈ జిల్లాలో ఇతర నియోజకవర్గాలకు కూడా ఆయన వస్తే బాగుంటుందని మా అందరికి కూడా అనిపిస్తాం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి ఆయన వస్తే అని. కాబట్టి ముఖ్యమంత్రి రాక అంతటి అనుభూతి కలిగించింది మా అందరికి. మరొక విషయం, డ్యామ్ సైట్లోకి పోగానే సోమేశ్వర స్వామి ఆలయం గురించి చూపించడం జరిగింది. ఈ వరద ప్రవాహంలోనే కొట్టుకుపోయిన ఆలయం, ఈ ఆలయం సోమేశ్వర స్వామి ఆలయం వందల సంవత్సరాల క్రితం పూర్వీకులు నిర్మాణం చేసిన ఆలయం కొట్టుకుపోయింది. అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోయింది. దీన్ని పునర్నిర్మాణం చేయాలి. దీనికి దాదాపుగా పది నుంచి పదకొండు కోట్ల రూపాయలు అవసరమవుద్దని గతంలోనే ప్రాజెక్టు నిధుల్లోనే పెట్టారు. కానీ ఇంత పెద్ద ప్రాజెక్టులో ఇచ్చేటువంటి నిధుల వల్ల ఈ ఆలయం త్వరితగతిన కాదు అని చెప్పి దేవాదాయ శాఖే దీనికి ఎక్కువ నిధులు సమకూర్చుకోవడానికి ఒక ఆలోచన చేస్తున్నాం, దీనికి మీ అనుమతులు కావాలి అని చెప్పి అక్కడనే బస్సులోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే అలాగే తప్పకుండా ఇద్దాం, ఇరవై ఏడవ తారీఖు నువ్వు వస్తున్నావు కదా సమావేశానికి, నువ్వు రా. అక్కడ ఐదు ఫైళ్ళ మీద మొదటి సంతకం ముఖ్యమంత్రి గారు చేశారు. ఐదు ఫైళ్ళ సంతకాలు మొదలయ్యాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. మెగా డిఎస్సి ప్రారంభమైంది, అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి, సామాజిక పెన్షన్లను మొదలుపెట్టాం, రెండో నెల పూర్తయింది. ఏఈ ఇవ్వలేరన్నారు, అన్నీ ఇచ్చాం. మొదటి నెల ఒకటవ తారీఖు రాగానే జీతాలు ఇస్తున్నాం. ఉద్యోగస్తులందరూ సంతోషంగా ఉన్నారు మా ప్రభుత్వం పట్ల. గతంలో మేము ఎప్పుడు ఒకటో తేదీ జీతాలు మా ఇంటికి తీసుకుపోయింది లేదయ్యా అని చెప్తున్నారు. మీకు కనీసం ఇవన్నీ కనపట్లేదా? వంద రోజులు కాకముందే ప్రాజెక్టులను పరుగులు పెట్టిస్తున్నాం, జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి అంటారా? సంక్షేమంతో అభివృద్ధి. నెల్లూరు జిల్లాలోనే మూడు ప్రాజెక్టులని అధికారులను పంపించి, మంత్రులను పంపించి పరిశీలన చేయడం జరిగింది. రామాయపట్నం ప్రాజెక్టుని పరుగులు పెట్టించాలి, రామాయపట్నం ప్రాజెక్టు సరైన సమయంలో పూర్తి కావాలి, నిధులు సమకూర్చుకోండి అని చెప్పారు. తర్వాత జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ రాబోయే సీజన్లో ప్రారంభోత్సవం చేయాలి, ప్రారంభోత్సవానికి నేనే వస్తున్నాను, పని పూర్తి చేయండి అని చెప్పి ఎమ్మెల్యే కమ్ కాంట్రాక్టర్ మా కృష్ణారెడ్డి గారు దగ్గర పెట్టుకొని నిధులు ఇస్తున్నాం, పనులు పూర్తి చేయమన్నారు. మూడు మాసాల్లో బ్యాలెన్స్ వర్కులు పూర్తి చేసి ముఖ్యమంత్రి గారి చేత ప్రారంభించబోతున్నాం మేము. దగదర్తి ఎయిర్పోర్ట్ ఎప్పుడుదండి? దగదర్తి ఎయిర్పోర్ట్ ఎప్పటిది? రెండు వేల పద్నాలుగులో దగదర్తి ఎయిర్పోర్ట్కి మంజూరు ఇచ్చాం మేము. ఆనాడు నేను ఆర్థిక శాఖ మంత్రిని. పంతొమ్మిదిలో దీనికి రెండవసారి, అంటే మొదటిసారి అప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చాక మంజూరు ఇచ్చింది మేమైనా, ఇక్కడ ఈ ప్రాంతంలోనే భూసేకరణ చేయండి అని శంకుస్థాపన చేసి పైలాన్ కట్టిన వ్యక్తి ఇప్పటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఐదేళ్ళు ఏమయ్యారు మీరు? దగదర్తి ఎయిర్పోర్ట్ ఇక్కడ లేదు, రామాయపట్నం అన్నారు. మళ్ళీ ఏడున్నది ఆడకు మార్చారు. ఆడాగట్టలా భూసేకరణ చేయలా. ఏడ భూసేకరణ చేసి అవసరమైనటువంటి ఇంటర్నేషనల్ రన్వేని కావాల్సిన ఐదు కిలోమీటర్లకు కావాల్సిన భూమిని సేకరించి పెట్టాం. ఆ ప్రాజెక్ట్ కూడా విజిట్ చేశాం. దీన్ని కూడా మొదలు పెట్టాలి, దానికి కావాల్సిన టెండర్స్ పిలవమన్నాం. ఈ జిల్లా అభివృద్ధికి ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయడంలో ఈ ప్రభుత్వం ఇన్ని విధాలుగా సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లతో. నిన్న ముఖ్యమంత్రి గారు శ్రీ సిటీకి వచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భాగం అది. దాదాపు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలతో కొత్త ఫ్యాక్టరీలు, కొత్త పరిశ్రమలు, పది వేలాది మందికి ఉపాధి అవకాశం, అంత పెద్ద ప్రాజెక్టులు ప్రారంభించి శంకుస్థాపన చేస్తే ఈ ప్రతిపక్షానికి ఇది ఒక గుడ్డేడు చేతికి మరి రాయో రప్పో ఇచ్చినట్టుంది. కళ్ళు వాళ్ళకి పొరలు కమ్మాయి, ఏవి కనబడడం లే. కానీ మేము చెప్పింది ప్రజలు వింటారని భ్రమపడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి ఈ జిల్లా ప్రజలు చూడలేదా? సొంతలకు వచ్చింది, ముగ్గురు మంత్రులను పంపించి మూడు ప్రాజెక్టులను విజిట్ చేసింది ప్రజలు తెలియలేదా? శ్రీ సిటీకి పోయి పరిశ్రమలు ప్రారంభించడం, కొత్తకి శంకుస్థాపన చేయడం, అవి ప్రజలు గమనించడం లేదా మీడియా ద్వారా? ఇన్ని రకాలుగా ఉన్నా ప్రజలు గమనిస్తున్నా మీరు గమనించడం లేదంటే కళ్ళున్న కబోదులు అనాలి మిమ్మల్ని.